పాటను పిడికిలి పట్టుకొని తల మీద ఎత్తుకొని ఆ పాటతోని ప్రపంచానికే ఎంతో కొంత తన విధానాన్ని తెలియజేస్తున్నటువంటి మా గజ్జల అశోకన్నతోని సంబంధం ఉంది కాబట్టి, బాపు సంబంధం ఈజీగా మాకు కూడా వస్తుంది కాబట్టి, మేము వచ్చినప్పుడు ఇక్కడ చూసినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఇక్కడ అడవిలో పోయినప్పుడు ఒక చిన్న పాట బాపుకు రెండు అక్షరాల మాల వేయాలని ఇందాకనే ఈ ఊరికి వచ్చి రాసుకున్నటువంటి పాట ఒక్కసారి. సుక్కాలల్ల నిన్ను చూసుకుంటాము, పువ్వులల్ల నిన్ను కలుసుకుంటాము, సుక్కాలల్ల నిన్ను చూసుకుంటాము, పువ్వులల్ల నిన్ను కలుసుకుంటాము, సుక్కాలల్ల నిన్ను చూసుకుంటాము, పువ్వులల్ల నిన్ను కలుసుకుంటాము,
కాలల్ల నిన్ను చూసుకుంటాము, పువ్వులల్ల నిన్ను కలుసుకుంటాము,
మదిలో నిన్ను దాచుకుంటాము, మనసులో నిన్ను కలుసుకుంటాము,
మదిలో నిన్ను దాచుకుంటాము, మనసులో నిన్ను కలుసుకుంటాము.
నువ్వు ఏడా ఉన్నగాని మల్లయ్య నిన్ను మరచిపోము, నువ్వు ఏడా ఉన్నగాని
మల్లయ్య నిన్ను మరచిపోము,
నువ్వు ఎక్కడున్నగాని మల్లయ్య మాతో ఉంటావయ్యా,
నువ్వు ఎక్కడున్నగాని మల్లయ్య మాతో ఉంటావయ్యా.
సుక్కాలల్ల నిన్ను చూసుకుంటాము, పువ్వులల్ల నిన్ను కలుసుకుంటాము,
సుక్కాలల్ల నిన్ను చూసుకుంటాము, పువ్వులల్ల నిన్ను కలుసుకుంటాము,
మదిలో నిన్ను దాచుకుంటాము, మనసులో నిన్ను కలుసుకుంటాము,
మదిలో నిన్ను కలుసుకుంటాము, మనసులో నిన్ను చూసుకుంటాము.
ఆ చెట్టు గాలని శ్వాస అనుకుంటాం, ఆ చెట్టు గాలని శ్వాస అనుకుంటాం, నింగి తల్లిని నీడనుకుంటాం,
నింగి తల్లిని నీడనుకుంటాం, నింగి తల్లిని నీడనుకుంటాం,
చెట్టు గాలని శ్వాస అనుకుంటాం, నింగి తల్లిని నీడనుకుంటాం,
నింగి తల్లిని నీడనుకుంటాం, నింగి తల్లిని నీడనుకుంటాం,
మట్టి తల్లిని మనసు అనుకుంటాం, పారే నీరని పలుకనుకుంటాం,
పారే నీరని పలుకనుకుంటాం, పారే నీరని పలుకనుకుంటాం.
అగ్గి మంటలల్లో మల్లయ్య మాయమైనావా,
అగ్గి మంటలల్లో మల్లయ్య మాయమైనావా,
పంచభూతాలల్లో నీ పేరు ప్రాణమున్నదయ్యా,
పంచభూతాలల్లో నీ పేరు ప్రాణమున్నదయ్యా.
సుక్కాలల్ల నిన్ను చూసుకుంటాము, పువ్వులల్ల నిన్ను కలుసుకుంటాము,
సుక్కాలల్ల నిన్ను చూసుకుంటాము, పువ్వులల్ల నిన్ను కలుసుకుంటాము,
మదిలో నిన్ను దాచుకుంటాము, మనసులో నిన్ను తలుసుకుంటాము,
మదిలో నిన్ను తలుసుకుంటాము, మదిలో నిన్ను తలుసుకుంటాము.
ప్రేమ గల్లని మాటలు మరువం, నీ ఆత్మీయత మదిలో పదిలం, ఆత్మీయత మదిలో పదిలం,
నీ ఆత్మీయత మదిలో పదిలం.
నీ జ్ఞాపకాలు
నీ జ్ఞాపకాలు నా యాదిలో ఉంటది, నీ అనుబంధం ఎంతో గొప్పది, నీ అనుబంధం ఎంతో గొప్పది, నీ అనుబంధం ఎంతో గొప్పది. అది కొత్త మాకు మల్లయ్య శోకం మిగిలేనయా, అది కొత్త మాకు మల్లయ్య శోకం మిగిలేనయ్యా. కూతుర్లు కొడుకు లేడు అశోకు ఆగమయ్యనయ్యా, కూతుర్లు కొడుకు లేడు అశోకు ఆగమయ్యనయ్యా. కాలల్ల నిన్ను చూసుకుంటాము, పూలల్ల నిన్ను కలుసుకుంటాము, కాలల్ల నిన్ను చూసుకుంటాము, పూలల్ల నిన్ను కాసుకుంటాము, మదిలో నిన్ను దాచుకుంటాము, మనసులో నిన్ను కొలుసుకుంటాము, మదిలో నిన్ను దాచుకుంటాము, మనసులో నిన్ను కొలుసుకుంటాము. యాడానున్నగా మల్లయ్య నిన్ను మరచిపోము, యాడానున్నగా మల్లయ్య నిన్ను మరచిపోము, ఎక్కడున్నగా మల్లయ్య మాతో ఉంటావయ్యా, ఎక్కడున్నగా మల్లయ్య మాతో ఉంటావయ్యా, ఎక్కడున్నగా మల్లయ్య మాతో ఉంటావయ్యా, ఎక్కడున్నగా మల్లయ్య మాతో ఉంటావయ్యా, ఎక్కడున్నగా మా బాపు మల్లయ్య మాతో ఉంటావయ్యా.
Thank you. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత పాటగాడిగా ఒక మరి 4 అక్షరాల్ని బాపుకు అంకితం ఇవ్వడం జరిగింది. Thank you.